అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరూ వారి ఇంటిలో పెంచుకోవాల్సినటువంటి కొన్ని మొక్కలు లేదా కొన్ని వృక్షాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వాస్తు ప్రకారం ఇంటిలో ఉండాల్సినటువంటి మొక్కలు దిష్టి వంటివి తొలగడానికి నిమ్మ, దానిమ్మ వంటి మొక్కల్ని పెంచుకోమని శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే ఆధ్యాత్మిక చింతనకి, ఆరోగ్యానికి తులసి మొక్క ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. ఇది వాస్తు ప్రకారం కూడా చాలా మంచిది. ఇదే కాకుండా ఇంటిలో ఉండాల్సినటువంటి శుభాలు జరగడానికి మనం ఇంటిలో పెంచవలసినటువంటి మొక్కలు ఏమైనా ఉన్నాయంటే మామిడి చెట్టు, మామిడి మొక్క, అలాగే దానితో పాటు మనం దానిమ్మ, నిమ్మ వంటివి కూడా శుభాలను సూచిస్తాయి. మామిడి చెట్టుతో పాటు అరటి చెట్టును కూడా పెంచడం, మారేడు మొక్కని పెంచడం, ఇవి మనకి శుభాలను చేకూరుస్తాయని మాత్రం శాస్త్రాలు తెలియజేస్తాయి. ఇదే కాకుండా నరదిష్టికి, శుభాలకి మనం ఎలా చూసామో, మనకి ముఖ్యంగా అభివృద్ధి, ఆరోగ్యము వంటివి కలగడానికి నీమ్ ట్రీ అంటే వేప చెట్టు వంటి చెట్లను, ఆరోగ్యం కోసం అశ్వత్థ వృక్షం వంటి వృక్షాలని కూడా మనం ఇంటిలో పెంచుకోవడం చేత శుభ ఫలితాలు వాస్తురీత్యా కలుగుతాయి. చాలామంది బ్యాంబూ చెట్లు, అలాగే మనీ ప్లాంట్లు అనేవి కూడా లక్ష్మీప్రదంగా భావించి పెంచుకోవడం చూస్తాం. అయితే శాస్త్రపరంగా ఇప్పుడు చెప్పినటువంటి వృక్షాలని, చెట్లను కనుక పెంచుకున్నట్లయితే వారికి వాస్తు ప్రకారం శుభ ఫలితాలు ఇస్తాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.